కవీంద్ర తీర్థుల వారి శిష్యులుగా వచ్చినటువంటి మహానుభావులు వాగీశ తీర్థులు. వారి నామాన్ని చాలా అద్భుతంగా కవీంద్ర తీర్థులు అనుగ్రహించారు. ఎందువల్ల అంటే వాక్ ఈశ, వాక్ అంటే వాక్, దాని మీద ప్రభుత్వం వారికి ఉన్నది వాగీశ తీర్థుల వారు. అంత అద్భుతమైనటువంటిది. అందువల్లనే వారి చరమ శ్లోకంలో ఒక మాటను చెబుతుంది, వాసుదేవ పదద్వంద్వ వారిజా సక్త మానసం పద వ్యాఖ్యాన కుశలం వాగీశ యతిమాశ్రయే. పద అంటే శబ్దశాస్త్రం, అదేవిధంగా మిగిలిన అన్ని శాస్త్రాలు, అన్ని శాస్త్రముల యందు వీరికి అద్భుతమైనటువంటి పాండిత్యం ఉన్నది. అది వేదాంతం కావచ్చు, న్యాయశాస్త్రం కావచ్చు, అదేవిధంగా పూర్వమీమాంసా శాస్త్రం కావచ్చు, అన్ని శాస్త్రముల యందు వీరికి సరిసాటి ఎవరూ లేరు. దాన్ని చూసే కవీంద్ర తీర్థుల వారు వీరికి వాగీశ అన్నటువంటి నామకరణాన్ని చేస్తారు. అంత అద్భుతమైనటువంటి మధ్వాచార్యుల వారి తత్వాన్ని దశదిక్కులా వ్యాపింపజేసినటువంటి కీర్తి వాగీశ తీర్థుల వారికి ఉన్నది. వారి చరిత్ర మనకు ఎక్కువగా ఉపలబ్ధం లేదు. ముఖ్యంగా వారి పాండిత్యం, వారి శిష్య సంపత్తు చాలా ఉన్నది. అటువంటి వాగీశ తీర్థుల వారు ఇంకెటువంటి వారు అంటే కేవలం శాస్త్రం, పాఠ, వ్యాఖ్యానం, పరవాది నిగ్రహం ఇవే కాదు, అఖండంగా భగవంతుణ్ణి ఆరాధన చేసినటువంటి మహానుభావులు. అందువల్లనే వాసుదేవ పదద్వంద్వ వారిజ, వాసుదేవ భగవంతుడి యందు, వాసుదేవ నామక భగవంతుడు ముక్తిని ప్రసాదించేటువంటి వ్యక్తి, మోక్షప్రదమైనటువంటి వాడు వాసుదేవుడు. ఆ వాసుదేవుడి పద కమలముల యందు ఎల్లప్పుడూ ఆసక్తి కలవారు. అంటే ఆచార్యుల వారు రెండింటిని ఆదేశించారు. ఈ ఆ పీఠం మీద కూర్చున్నటువంటి వారు రెండు ప్రధానంగా చేయాలి. ఒకటి, నిత్యం మధ్వాచార్యుల వారి బ్రహ్మకరార్చితమైనటువంటి ఆ ప్రతిమలు, మధ్వాచార్యుల వారి ద్వారా వచ్చినటువంటి ఆ భగవంతుడిని విశేషంగా ఆరాధించాలి. నిత్యం మధ్వ సిద్ధాంతాన్ని ప్రచారం చేయాలి. ఆ రెండింటినీ పరిపూర్ణంగా చేసినటువంటి వారు వాగీశ తీర్థులు. అందువల్లనే వాసుదేవ పదద్వంద్వ వారిజ ఆసక్త మానసం పద వ్యాఖ్యాన కుశలం వాగీశ యతిమాశ్రయే, అటువంటి వాగీశ తీర్థుల వారిని నేను ఆశ్రయిస్తాను అని చెప్పేసి వారి శిష్యులైనటువంటి రామచంద్ర తీర్థుల వారు ఈ విధంగా వారిని స్తోత్రం చేస్తారు. అటువంటి వాగీశ తీర్థుల వారు మనల్ని కూడా అనుగ్రహించమని చెప్పేసి ప్రార్థన చేస్తూ శ్రీకృష్ణ అర్పణమస్తు. హరయే నమః.